తాండూరు పట్టణంలో ఈ వివిధ ట్యాక్స్లు బకాయి ఉన్న వాళ్ళని అందరినీ కూడా ఇవాళ టచ్ చేయడం జరిగింది. టాప్ 100 లిస్ట్లో ఉన్న వాళ్ళందరినీ కూడా ఫస్ట్ ఫోకస్ చేస్తున్నాము. దీంట్లో భాగంగా ఇవాళ ఒక మూడు ప్రాపర్టీలకు సంబంధించిన యజమానులను కలిసి వాళ్ళ దగ్గర ట్యాక్స్ కొంత పేమెంట్ చేసిండ్రు, మరి కొంత దాంట్లో చెక్కులు కూడా ఇవ్వడం జరిగింది. దీని కావున 100 ట్యాక్స్ పేయర్స్ అందరినీ కూడా ఎవరిని కూడా వదలకుండా, ఒకవేళ ట్యాక్స్ కట్టలేకపోతే ప్రాపర్టీ జప్తీ చేసి రికవరీ చేసుకోవడానికి కూడా ప్రయత్నం చేస్తున్నాము. అన్ని రకాల నోటీసులు వాళ్ళకి ఆల్రెడీ అందినాయి కాబట్టి ఎట్టి పరిస్థితులలో ట్యాక్స్ పెండింగ్ ఉన్న వాళ్ళందరి మీద కఠిన చర్యలు తీసుకొని రికవరీ చేసుకుంటామని తెలియజేస్తున్నాం. దాదాపు ఒక్కొక్క ప్రాపర్టీకి 13 లక్షలు, 12 లక్షలు, 10 లక్షలు ఇట్లా ఉన్నాయి. మేజర్ హైయెస్ట్ 13 లక్షలు దాకా ఉంది. అసలు ప్రాపర్టీనే ఫస్ట్ ఫోకస్ చేస్తున్నాం మనం. ఈరోజు కూడా కొంత 50% ఒక ప్రాపర్టీ ఓనర్ కూడా 2 లక్షలు డబ్బులు పే చేయడము, మిగతా ఒక 6 ల్యాక్స్ దాకా చెక్కు కూడా ఇష్యూ చేయడం జరిగింది. దీంట్లో భాగంగానే మిగతా ప్రాపర్టీస్ కూడా చెక్కులు ఇస్తూ ఉన్నారు. తొందరగానే ట్యాక్స్ ఇంప్రూవ్ చేస్తున్నాము కాబట్టి మార్చి వరకు 100% వెళ్ళడానికి అన్ని రకాల చర్యలు తీసుకుంటున్నాము.